కోలాం పీవీటీజీలకు PVTGకార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఆదివాసీ తొమ్మిది తెగలలో, వివిధ తెగలలో గతంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. విద్య, వైద్యం, ఆర్థిక పరంగా వెనుకబడిన, అంతరించిపోతున్న దశలలో ఉన్న కోలం తెగకు ప్రత్యేక PVTGకార్పొరేషన్ ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పరిచి ఆదుకోవాలని కోరారు. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు రాజకీయ పరంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీగా ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికన ప్రకారం రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా పార్టీ బీ ఫామ్లు ఇచ్చి రాజకీయ పరంగా ప్రోత్సహించాలని, ముందుకు తీసుకువచ్చే విధంగా కృషి చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా చదువుకొని నిరుద్యోగులకు ఉపాధి లేక మిగిలిపోయిన కోలం నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఉపాధి పొందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలిపారు. ముఖ్యంగా PVTGకార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
అంతర్గత సీసీ రోడ్లు కావచ్చు, మరి మౌలిక సదుపాయాలు లేక అభివృద్ధికి ఆమడ దూరంలో దయనీయమైనటువంటి స్థితిలో జీవిస్తున్నారు. కావున ఈ యొక్క ఆదివాసీ తెగలలో తొమ్మిది తెగలకు, మరి ఉదాహరణకు చూస్తే గోండు తెగకు మరి తుకారాం కార్పొరేషన్, లంబాడీస్కు మరి సేవాలాల్ కార్పొరేషన్, ఎరుకల వాళ్ళకి ఏకలవ్య కార్పొరేషన్, ఇలా తెగల వారీగా కార్పొరేషన్లు ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క కోలాం PVTGతెగకు మరి PVTGకార్పొరేషన్ ఏర్పాటు చేసి మరి అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క అంతరించిపోతున్నటువంటి దశలో ఉన్నటువంటి కొలాం గిరిజనులను అభివృద్ధిపరిచి ఆదుకునే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి కోరడం జరుగుతుంది. అదేవిధంగా మారుమూల గిరిజన ప్రాంతాల్లోని విద్యార్థిని విద్యార్థులు మరి ఎంతో దూరం వెళ్ళి మరి డిఎడ్, బిఎడ్ చేసినటువంటి విద్యార్థులు నిరుద్యోగులుగా ఉపాధి లేకుండా మరి మిగిలిపోతున్నారు. కావున ఏదైతే చదువుకున్న యువత ఉన్నారో వాళ్లకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించి మరి ఉపాధి కల్పించాలనేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మా యొక్క అభివృద్ధి కోసం ఎంతోగానో కృషి చేస్తున్నప్పటికీ కూడా మరి ఐటీడీఏలకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిధులు కేటాయించడం జరుగుతుంది. ఐటీడీఏల ఆధ్వర్యంలో మరి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టుటకు మరి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఆ యొక్క నిధులు పూర్తి స్థాయిలో మా యొక్క గ్రామాలకు అందడం లేదు. మా యొక్క అభివృద్ధి గండిపడే విధంగా మరి కుంటిపడే విధంగా జరుగుతుంది. కాబట్టి అధికారులు కూడా అప్రమత్తంగా మా యొక్క నిధులు దుర్వినియోగం కాకుండా చూడాలనేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా మరి ఇప్పుడు మరి ప్రస్తుతం ఇప్పుడు మరి వర్షాకాలం నడుస్తుంది. అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మరి బాహ్య ప్రపంచానికి కొలాం గిరిజనులు మరి వెళ్ళి మరి వారసంతకు కావచ్చు, నిత్య అవసర సరుకుల కోసం, మరి అత్యవసర మరి వైద్యం కోసం కావచ్చు, మరి మండల కేంద్రానికి వెళ్ళి చికిత్స చేద్దామంటే మరి సరైన రోడ్డు రవాణా సౌకర్యాలు లేక మరి ఎంత పెద్ద మరి సమస్య ఉన్నా కానీ ఆ యొక్క గ్రామాలలోనే ఉండిపోతూ మరి చికిత్స పొందలేక మరి చనిపోవడం కూడా మరి కొన్ని కేసులు చూస్తున్నాము. ఈ యొక్క వీటిపై దృష్టి పెట్టి మరి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అంతరించిపోయే దశలో ఉన్నటువంటి తెగ కాబట్టి మా యొక్క తెగకు సంబంధించినటువంటి ఏదైతే నిధులు ఉన్నాయో, CCDP నిధులు కావచ్చు, PM Janman నిధులు కూడా కావచ్చు, ఆ యొక్క నిధులలో భాగంగా మరి మా యొక్క గ్రామాలలో రోడ్డు సౌకర్యం, రోడ్లు నిర్మించాలనేసి నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.